ఒకసారి చేరి వచ్చిన మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు. అలాగే వీడియోలో ఈ యొక్క మాటలు వింటున్న వారికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. రైట్, మంచిది. చూడండి, నిర్గమకాండము 15వ అధ్యాయము 22వ వచనము నుంచి 27వ వచనం వరకు రాయబడినటువంటి మాటలు మనం గమనించినట్లయితే, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రము దాటి అరణ్యములో గుండా బయలుదేరి వెళుతున్నారు. ఈ అరణ్యము పేరు షూరు. షూరు అనేటువంటి అరణ్యం. గమనించినట్లయితే మనకాడ కూడా చాలా అరణ్యాలు ఉంటాయి. అరణ్యము అంటే అడవి, నల్లమల అడవులని రకరకాల అడవుల గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అలాగే ఈ ఎర్ర సముద్రము దాటిన తర్వాత షూరు అనేటువంటి అరణ్యము, లేకుంటే ఒక అడవి ప్రాంతం. ఈ ప్రాంతంలో వారు 3 దినములంతా ప్రయాణం చేశారు. అంటే ఒక మనిషి సగటున దినమునకు ఎంత ప్రయాణం అయితే చేయగలుగుతాడో అంత ప్రయాణము 3 దినముల ప్రయాణం చేశారు. ఆ 3 దినముల ప్రయాణం తర్వాత మారా అనేటువంటి ఒక ప్రాంతానికి చేరుకున్నారు. ఇక్కడ కాస్త నీళ్లు దొరికేటువంటి ప్రాంతం ఇది మారా. ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత మరి వీళ్ళు ఒకరిద్దరు కాదు కదండి, సుమారుగా ఇంచుమించు 20 లక్షల మంది జనాభా. మరి వారికి ఉన్న పశువులు, వారికి ఉన్న గొర్రెలు, గొడ్లు, ఎడ్లు చాలా ఉన్నాయి. మరి వీటన్నిటికీ నీళ్లు కావాలి కాబట్టి మారా అనేటువంటి ప్రాంతంలో నీళ్లు ఉన్నాయి కాబట్టి అక్కడికి చేరుకున్నారు 3 దినాలలో. చేరుకున్న తర్వాత ఆ నీళ్లు త్రాగుదామని చెప్పేసి నోట్లో పోసుకుంటే ఆ నీళ్లు చేదుగా ఉన్నాయటండి. మీరు చూసారా ఎక్కడైనా చేదైన నీళ్లు? ఉప్పు నీళ్లు చూసాము, సవటి నీళ్లు చూసాము, తీయటి నీళ్లు చూసాము, కానీ చేదు నీళ్ళు ఎక్కడైనా చూసారండి? కానీ ఇక్కడ ప్రజలు చేదైనటువంటి నీళ్లను చూచారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, 22వ వచనం కాడ చూస్తే, మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి. దేవునికి మహిమ కలుగునుగా. చేదైనటువంటి నీళ్ళండి. చేదైన నీళ్లు అంటే తాగటానికి ఉపయోగపడనటువంటి నీళ్ళు అవి.
సముద్రంలో నీళ్లు ఉంటాయి, చాలా నీళ్లు ఉంటాయి. ప్రపంచమంతా తాగటానికి, ప్రపంచంలో ఉన్న జంతువులు పక్షులు సమస్తము త్రాగటానికి కావలసిన నీళ్లు సముద్రంలో ఉన్నాయి, కానీ అవి తాగటానికి పనికి వచ్చేవి కాదు. అలాగే ఈ 20 లక్షల మంది జనాభాకి వారికి ఉన్న పశువులకి కావలసినంత నీరు అక్కడ ఉంది, కానీ తాగటానికి పనికి వచ్చేది కాదు. అప్పుడు ఏం చేయాలి? అందువలన ఆ ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగుకొనగా, ఏమండి 24వ వచనంలోకి వచ్చేసరికి ఏం చేస్తున్నారు? సనుగుతున్నారు. 1వ వచనం నుంచి 21వ వచనం వరకు దేవా అసలు నీ వంటి దేవుడు లేడు, వేల్పులలో నీ వంటి వాడు లేడు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, పూజనీయుడవు, పరిశుద్ధుడు అని చెప్పేసి గాన ప్రతిగానములు చేసిన ఈ ప్రజలే 24వ వచనంలోకి వచ్చేసరికి ఏం చేస్తున్నారండి? సనగటం మొదలు పెడుతున్నారు, గొణగటం మొదలు పెడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీళ్ళ స్వభావం చూడండి ఒకసారి. అసలు దేవుడు ఎంత అద్భుతమైన కార్యం చేశాడు, ఆయన చేసిన కార్యాన్ని బట్టి మనం ఆయన ఎంత స్తుతించామో, ఇంత కార్యం చేసిన దేవుడు ఈ కార్యం చేయలేడా అని విశ్వాసంతో ప్రార్థించుటకు బదులుగా సణుగుతూ ఉన్నారు. ఈనాడు చాలామంది జీవితాల్లో సంతోషము దేవుడు చేసిన కార్యాలను బట్టి సంతోషిస్తారు, కానీ దేవుని వాక్యము నిమిత్తము ఏదైనా ఒక చిన్న కష్టం వచ్చిందనుకోండి, ఒక చిన్న శ్రమ వచ్చిందనుకోండి, ఒక చిన్న నింద వచ్చిందనుకోండి, అవమానం వచ్చిందనుకోండి, ఏం చేస్తుంటారండి? కొంతమంది దేవుని ప్రార్థిస్తారు, కొంతమంది దేవుణ్ణి సణుగుతుంటారు, కానీ కొంతమంది దేవునికి స్తుతులు కూడా చెల్లించే వాళ్ళు ఉన్నారండి. వచ్చిన కష్టాన్ని బట్టి ప్రార్థన చేసే వాళ్ళు కొందరైతే, వచ్చిన కష్టాన్ని బట్టి దేవుని నిందించి సనిగి గొనిగేటువంటి వాళ్ళు కొందరైతే, అసలు అంతటి కష్టాల్లో కూడా దేవుని స్తుతించేవారు కొందరు ఉంటారు. వాళ్ళు అమూల్యమైన వాళ్ళు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు చూస్తే సనుగుతున్నారు. ఎవరి మీద సనుగుతున్నారు? దేవుని మీద సనుగుతున్నారు, దైవజనుడి మీద సనుగుతున్నారు. ఇక వాళ్ళ చిక్కింది ఎవరు? లోకువా? కంటికి కనిపించని దేవుడు, కంటికి కనిపించే మోషే. మోషే మీద సనుగుతున్నారు, గొణుగుతున్నారు. ఇక ఇప్పుడు మోషే ఏం చేయాలి? ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగు కొనగా అతడు యెహోవాకు మొర్రపెట్టెను. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టు చూపించెను. అది ఆ నీళ్లలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. చప్పట్లు కొడతారు గట్టిగా ఒకసారి. హల్లెలూయా.
ఈ సమయంలో అంటే ఈ పరిస్థితుల్లో మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుడు మోషేకు ఒక చెట్టు చూపించాడంటండి. మోషే, ఇదిగో ఫలానా చెట్టు దగ్గరికి వెళ్ళు, ఆ చెట్టు పీక్కొచ్చి ఆ చెట్టుని ఆ నీళ్ళలో వేయి అన్నాడు. ఆ చెట్టు నీళ్ళల్లో వేసినప్పుడు దేవుడు అతనికి ఏ చెట్టు అయితే చూపించాడో ఆ చెట్టు నీళ్ళల్లో వేసినప్పుడు చేదైన నీళ్లు మధురముగా మారిని. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మారాను మధురముగా మార్చిన దేవా, బండ నుండి జీవజల మీచావయ్యా. మారాను మధురముగా మార్చిన దేవా, బండ నుండి జీవజల మీచావయ్యా. ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, నీ ప్రేమ చాలయ్యా, నీ కృప చాలయ్యా. హల్లెలూయా. చూడండి ఎంత అద్భుతం జరిగిందో. మారా అనేటువంటిది చేదు, మధురం అనేటువంటిది తీపి. చేదును తీపిగా మార్చాడు. అనగా పనికి రానిటువంటి ఈ నీటిని దేవుడు పనికొచ్చే నీళ్లుగా మార్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఒక అద్భుతం అండి. అయితే ఈ రాత్రి అసలు సేదైనటువంటి నీళ్ళంటే ఏమిటి, చెట్టు ఏమిటి, ఈ రెండు విషయాలు మనం నేర్చుకోవాలి. చేదైన నీళ్ళంటే ఏంటి, చెట్టు అంటే ఏమిటి? చేదైన నీళ్లు ఒక మార్గంలో చెప్పాలంటే మనకు ఎదురయ్యే చేదైన అనుభవాలు, మన విశ్వాస జీవితంలో ఎదురయ్యేటువంటి చేదైన అనుభవాలు. ఈ చేదైన అనుభవాలను దేవుడు తిరిగి మరలా మధురముగా మార్చగలుగుతాడు. దావీదు జీవితంలో ఒక చేదైన అనుభవం వచ్చింది. తాను పరిణయం లేకోకుండానే శోధించబడి శోధనలో పాపము చేసి దావీదు మచ్చను తెచ్చుకున్నాడు. కానీ అదే దావీదు ప్రభు దగ్గర ప్రార్థన చేసినప్పుడు దావీదును దేవుడు తిరిగి మరలా ఏం చేశాడు? ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంసోను జీవితంలో కూడా దేవుని మాటను ధిక్కరించి బందీ గృహంలో చేరాడు. కానీ మరలా తిరిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని ప్రార్థన అంగీకరించి అతని మీద తన ఆత్మను అనుగ్రహించినప్పుడు తిరిగి సాంసోను శత్రువుల మీద జయాన్ని పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఎంతోమంది భక్తుల జీవితాల్లో చేదైనటువంటి అనుభవాలు, యోబు జీవితంలో కూడా చేదైన అనుభవాలు వచ్చినాయి. ఏంటవి? నష్టాలు, కష్టాలు, కట్టుకున్న భార్య కూడా ఇంకా ఎందుకయ్యా దేవుడు అని చెప్పేసి మాట్లాడటం, శరీరానికి ఒక రోగం వచ్చింది. ఏంటి ఆ రోగము? కురుపులు. కురుపులతో దేహమంతా కూడా పాడైపోయింది. ప్రాణ స్నేహితులే ప్రాణాలు తోడేస్తా ఉన్నారు. ఇలాంటి చేదైన అనుభవం యోబు జీవితంలో వచ్చింది. కానీ యోబు దేవుని ఆశ్రయించాడు కనుక దేవుడు అతని జీవితాన్ని మరలా మధురముగా మార్చాడు. దేవుని స్తోత్రం కలుగును. అంటే ఒక కోణంలో చెప్పాలంటే మన జీవితంలో ఎదురయ్యేటువంటి చేదైన అనుభవాలను, అవి నిందలు కావచ్చు, అవమానాలు కావచ్చు, కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, లేక పాప బంధకాలు కావచ్చు, ఇలాంటి చేదైన అనుభవాలను దేవుడు తిరిగి మరలా మంచి అనుభవాలుగా మలచగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక కోణంలో చెప్పాలి అంటే ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ చేదైనటువంటి నీళ్లు గమనించినట్లయితే ఆ బైబిల్ గ్రంథములో మనం పరిశీలన చేసుకుంటూ వెళితే చెడిపోయినటువంటి దేహానికి సాదృశ్యంగా ఉంటుంది. హల్లెలూయా. అసలు ఈ చెట్టు నీళ్ళలో వేయటం ద్వారాగా ఏమైందంటే మధురమైంది కదా. ఇప్పుడు నీళ్ళంటే మనం చెప్పుకున్నాము కొన్ని సందర్భాలు. చేదైన నీళ్ళు అంటే మన జీవితంలో ఎదురయ్యే చేదైన అనుభవాలు, కష్టాలు, నష్టాలు, రోగాలు అనేక రకములుగా ఉండొచ్చు. అయితే వాటిలో నుంచి ఒక 3 రకాలైనటువంటి విషయాలు నేను మీతో పంచుకోబోతున్నాను. దానికంటే ముందుగా అసలు ఈ చెట్టు ఎవరో తెలుసుకోవాలి మనం. ఈ చేదైన నీళ్లను మధురంగా మార్చిన ఆ చెట్టు పేరేంటి? ఇప్పుడు ఇది మీకు ప్రశ్న. అంత చేదైనటువంటి ఆ నీళ్లు మధురంగా మారినాయి కదా, ఇంతకీ ఆ చెట్టు దేనికి సాదృశ్యంగా ఉంది? ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. హల్లెలూయా. ఎలా? ఈ 3 విషయాలు నేను మీకు యోహాను సువార్తలోనే పరిచయం చేస్తా. ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా క్రొత్త నిబంధనలోకి వెళ్దాం. ఇప్పుడు పాత నిబంధనలో వాక్య ధ్యానం చేశాం. ఇక్కడ నుంచి క్రొత్త నిబంధనలో యోహాను సువార్తలోకి వెళ్దాం. 3 సందర్భాలు నీళ్లు ఎలా మధురంగా మారాయో మనం నేర్చుకోబోతున్నాం. మొట్టమొదటిగా యోహాను సువార్త 2వ అధ్యాయము 1 నుంచి మనం చదివితే అక్కడ కనాను అనేటువంటి ఒక ఊరిలో ఒక వివాహ వేడుక జరుగుతుంది. అక్కడ ఒక ప్రధాని విందుని ఏర్పాటు చేశాడు. అయితే ఆ విందుకు వచ్చిన వారందరికీ ద్రాక్షారసం ఇవ్వటం వారి యొక్క ఆనవాయితీ. ఈ మధ్య కాలంలో ఒక ఆయన తన కుమారుడికి పెళ్లి చేశాడు. ఎవరైనా? ముఖేష్ అంబానీ గారు, జియో ఎస్టేట్ వ్యాపారి గారు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సుమారుగా 2000 కోట్లు ఖర్చు పెట్టాడంటండి ఒక పెళ్లికి. దేవునికి మహిమ కలుగును గాక. బాగా డబ్బున్నోళ్ళు కదా, ఎంత ఖర్చు పెట్టాడు?
5,000 కోట్లు.
5,000. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమో నేను చూసిన దాంట్లో 2000 కోట్లు ఉంది, పెడితే పెట్టుండొచ్చు 5,000 కూడా.
నిశ్చితార్థానికి 2,000 కోట్లు. నిశ్చితార్థానికి 2,000 కోట్లు.
ఓహో, నిశ్చితార్థానికి 2000 కోట్లు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిశ్చితార్థానికి పెళ్లికి సుమారుగా 5,000 కోట్లు ఖర్చు పెట్టాడు. ఈ రాత్రి ఈ కానా అనేటువంటి ఊర్లో జరుగుతున్నటువంటి వివాహానికి ఒక ప్రధాని, బాగా ధనమున్న వ్యక్తి కావచ్చు, ద్రాక్షారసం పోస్తున్నాడు అంటే మంచినీళ్ళు కాదంట. సహజంగా మనం భోజనం చేసేటప్పుడు ఏం చేస్తాం చెప్పండి? మంచినీళ్ళు పోస్తాం. కానీ వీళ్ళు ఏంటంటే 11వ వచనం వరకు చూస్తే ఈ నీళ్లు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ద్రాక్షారసము మధ్యలో అయిపోయిందండి. పెళ్లిలో సగం మంది బంతి తిన్నారు, ఇంకా సగం మంది తినాల్సిన వాళ్ళు ఉన్నారు. ఈలోపు ద్రాక్షారసం అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? అక్కడ ఉన్నటువంటి పరిచారకులు, పరిచయం చేసేవాళ్ళు వెంటనే మరియమ్మ దగ్గరికి వెళ్ళారు. ఆ మరియమ్మ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పాడు, మీరు వెళ్ళి ఆ బాణలను, 6 రాతి బాణలను ఎక్కడ వాటిని నీళ్లతో నింపండి అన్నాడు. వాళ్ళు నీళ్లతో నింపారు. ఇప్పుడు అవి తీసుకెళ్ళి విందులో పొయ్యండి అన్నాడు. మనమైతే ఏం చేస్తామండి? ఇంత మాత్రం దానికి మనం మరియమ్మ కాడికి పోయి ఆమె పోయి యేసు ప్రభువుని రిక్వెస్ట్ చేసి ఆయన మన చేత నీళ్లు మోపించి ఇన్ని చేయటం అవసరమా? మనకు తెలియదా ఈ సంగతి? దేవుని అనుకుంటామా లేదండి? కరెక్ట్గా చెప్పింది దాదా మీరే గారు. అంతే కదా మనం అనుకునేది. కానీ పరిచారకులు ఏమాత్రం సందేహించలేదండి. దేవుని మాట శక్తి. ప్రభు అంటాడు, నా మాట అగ్ని వంటిది కాదా? పవర్ఫుల్ అన్నది. బండను పగలగొట్టే రాతిని పగలగొట్టేటువంటి, లేకుంటే బండను పగలగొట్టేటువంటి సుత్తి వంటిది కాదా అంటారు. అంత పవర్ఫుల్ మాట ఆయన నోటి మాట. పరిచారకులు ఏమి సందేహించలా. ఆయన నీళ్లు తెమ్మన్నాడు, నీళ్లు తీసుకొచ్చి పోసారు, నింపారు, అంచుల మట్టుకు నింపారు. తీసుకెళ్ళి పోయమన్నాడా? ఏమాత్రం సందేహించకుండా తీసుకెళ్ళి పోసారు. అప్పుడు జనులు ఏమన్నారు తెలుసా? ఎవరైనా కానీ ముందు మంచిది పోసి జనం మత్తులైపోయిన తర్వాత, జనం ఎక్కువైపోయిన తర్వాత పలసం చేస్తారు. మంది ఎక్కువైతే మజ్జిగ పలసం అన్నట్టుగా. కానీ మీరేంటండి, మొదటేమో మంచిది పోయకుండా సాధారణమైన ద్రాక్షారసం పోసి ఇప్పుడు ఇంత మధురమైన ద్రాక్షారసం ఎక్కడి నుంచి వచ్చింది అని ప్రశ్నిస్తుంటే దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎలా మారిందండి ఆ నీళ్లు మధురముగా ద్రాక్షారసముగా? దేవుని నోటి మాట.
యేసయ్య మాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ యేసయ్య మాటలో అంత పవర్ ఉందండి. ఇశ్రాయేలు ప్రజలు నడిచేటప్పుడు మారాలో ఉన్న నీళ్లు, ఆ చేదైన నీళ్లు మధురంగా మారటానికి ఆ చెట్టు ఎలాగైతే సహకరించిందో, ఆ చెట్టే ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. ఆయన నోటి మాట ద్వారాగా కనాను వివాహములో నీళ్లు ద్రాక్షారసము, సాధారణమైన ద్రాక్షారసం కాదు, మధురమైన ద్రాక్షారసంగా మారిపోయింది. చప్పట్లు కొడతారు గట్టిగా ఒకసారి, హల్లెలూయా. ఇప్పుడు రెండవ విషయాన్ని కూడా మనం చూద్దాం. చూడండి, ఇదే యోహాను సువార్తలో 4వ అధ్యాయాన్ని మనం చూస్తే మొదటి వచనము నుంచి 38వ లేక 42వ వచనం వరకు చూస్తే ఇక్కడ చెడిపోయిన ఒక స్త్రీ కనపడుతుంది. ఏ స్త్రీ అండి? జీవితాన్ని చెరిపివేసుకున్నటువంటి స్త్రీ, జీవితాన్ని నాశనం చేసుకుంటున్నటువంటి ఒక స్త్రీ, జీవితంలో పాపిష్టి జీవితాన్ని జీవిస్తూ, విలువలేని జీవితాన్ని జీవిస్తూ లోకమంతటి చేత కూడా నిందించబడుతున్న వ్యక్తి, అవమానపరచబడుతున్న వ్యక్తి, ఒక వ్యభిచారిగా ఎంచబడుతున్నటువంటి ఒక స్త్రీ గురించి రాయబడిందండి. ఈమె గురించి మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఒకరితో కాదు, ఎంతమందితో అండి? ఐదుగురితో సంసారం చేస్తుంది, కానీ పెళ్లి కాల. దేవునికి మహిమ కలుగును గాక. పెళ్లి కాకుండానే ఇంతమందితో సంసారం చేస్తుందంటే ఆమె జీవితం ఎంత చేదైనదో చూడండి. అయితే ఒకానొక దినమందు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ సమరయ పట్టణము మీదుగా వెళుతూ అక్కడ యాకోబు గారు త్రొవ్విన ఒక బావి ఉన్నది. ఆ బావి దగ్గర కూర్చున్నాడు. అక్కడికి ఆ స్త్రీ వచ్చింది. మిట్ట మధ్యాహ్నం వేళ కడవ సంక పెట్టుకొని నీళ్ల కోసం ఆ స్త్రీతో మాట్లాడుతున్నాడు. అమ్మా, నాకు దాహం వేస్తుంది, కొంచెం నీళ్ళు ఇస్తావా? అప్పుడు ఆమె అంటుంది, అయ్యా మీరు యూదులు, మేము సమరయులం, మేము అంటరాని వాళ్ళం, మా చేతి గుండా మీరు ఏది కూడా పుచ్చుకోరు కదా, అది మీకు అవమానం కదా, మరి నన్నేలా నీవు నీళ్ళు అడుగుతున్నావు అని ప్రశ్నిస్తుంది. చూడండి, అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? అమ్మా, నీవిచ్చే నీళ్లు త్రాగు ప్రతివాడు దప్పిగొంటాడు, కానీ నేనిచ్చే నీళ్లు త్రాగువాడు ఎన్నడూ దప్పిగొనడు, వాని కడుపులో నుండి జీవ జలములు ప్రవహించును. దేవుని స్తోత్రం కలుగునుగా. అనగానే, అవునయ్యా, అంత మధురమైన నీళ్ళు నీ కాడున్నాయా? అయితే నేను ప్రతిరోజు ఈ కడవ తీసుకొని ఈ బావి దగ్గరికి రాకుండా ఆ నీళ్లు కొంచెం నాకు ఇవ్వయ్యా అన్నది. అంటే అప్పుడు అంటున్నాడు, అమ్మా నీ భర్తను తీసుకుని రా అమ్మా, నీకు ఇస్తా అన్నాడు. నాకు భర్త లేడండి. అవునా, నీకు 5 భర్తలు ఉన్నారు, కానీ ఇప్పుడున్నవాడు కూడా నీ భర్త కాదు. దేవుని స్తోత్రం కలుగును. ఈ మాట ఒకవేళ తప్పు చేసే వ్యక్తి దగ్గరికి వెళ్ళి చెబితే ఏమంటారండి?
దేవునికి మహిమ కలుగును గాక. పళ్ళు రాలుతాయి. ఏమనుకుంటున్నావు? ఎంత ధైర్యం నీకు, నా గురించే మాట్లాడతావా అంటారా రండి. ఈ ఊర్లో నన్ను అనేవాళ్ళు ఎవరు తోటికి లేరు. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి మమ్మల్ని అనేంత మాత్రపోడు అయినవా? దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ ఆమె చూడండి, ఎప్పుడైతే ఆయన ఆమెతో ఆ మాట చెప్పాడో వెంటనే తన కుండ అక్కడ విడిచిపెట్టి పరుగెత్తుకుంటా ఇంటికి వెళ్ళిపోయింది. దేవుని స్తోత్రం కలుగును గాక. వెళ్ళిపోయి ఆ ఊరి ప్రజలతో చెప్తుంది, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వారిని నేను చూచి తిని ఆయన మెస్సయ్యా అని నేను కనుగొన్నాను, రండి అని చెప్పేసి వాళ్ళని పిలుచుకొచ్చిందండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను చేసినవన్నీ నాతో చెప్పాడు అంటే ఊర్లో వాళ్ళు చెప్పలేదా? కనీసం ఎవరైనా చెప్పుంటారు కదండి, బంధువులు తల్లిదండ్రులు, మాకు కొంచెం జాగ్రత్త అమ్మా, మరి పద్ధతిగా కొంచెం పెళ్లిగా వస్తుంది దానివి అని. దేవుని స్తోత్రం కలుగును గాక. ధైర్యం చేసి చెబుతారండి? చెప్పలేదేమో, ఒకవేళ చెప్పినా వినలేదేమో. మొత్తానికి ఏమేమంటుంది, నేను చేసినవన్నీ నాతో సూటిగా ముఖమాటం లేకుండా చెప్పినవాడు నేను చూసా. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి రండి అని చెప్పేసి పిలుచుకెళ్ళింది. ఆమె మాటను బట్టి ఆ సమరయ పట్టణంలో నుంచి అనేకులు ఆ బావి దగ్గరికి వెళ్ళారు, ఆయనను చూశారు, తమ పట్టణంలోకి రమ్మని పిలిచారు. 2 దినములు ప్రభు వారితో అక్కడ ఉన్నాడు. అప్పుడు వాళ్ళు అంటున్నారు, ఇప్పటిదాకా ఆ స్త్రీ చెప్పిన మాటను బట్టి మేము వచ్చాము, ఇప్పుడైతే మా మట్టుకు మేము నీవే మెస్సయ్యవని విశ్వసిస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు చెడిపోయిన ఒక స్త్రీ చెబితే వాళ్ళు ఏమిటమేంటి? అర్థమైందండి? ఎప్పుడైతే ఆమె కుండ విడిచిపెట్టిందో, ఆ కుండ విడిచిపెట్టిన వెంటనే ఆమె హృదయంలో యేసయ్య జీవజలాలు ఆమె హృదయంలోకి వెళ్ళిపోయినాయి. ఆ జీవజలపు ఊట ఊర్లోకి వెళ్ళి సాక్ష్యం ఇచ్చింది. ఆ సాక్ష్యాన్ని విని అనేకులు కదిలి వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మూడవ కార్యాన్ని కూడా మనం చూద్దాం రండి. ఇదే యోహాను సువార్త 5వ అధ్యాయములో మనము గమనించినట్లయితే 2వ వచనము నుంచి 9వ వచనం వరకు చూస్తే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు ఉందండి. ఇది ఒక కోనేరు. ఈ కోనేరుకి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ప్రతి దినము తెల్లవారుజాంకాడ చీకటితోనే ఒక దేవదూత వచ్చి ఆ నీళ్లను కదిలిస్తుందండి. ఆ నీళ్లు కదిలించినప్పుడు ఏ రోగి అయితే ఆ నీళ్లలోకి దిగుతాడో వారు ఎటువంటి రోగముతో పీడించబడేవారైనా బాగుపడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కాబట్టి అక్కడ ఒక స్వస్థతశాలలాగా, ఒక పెద్ద ఆశ్రమంలాగా కట్టి అనేక మంది రోగులు వచ్చి అక్కడ విశ్రాంతి చేసుకోవటానికి పరిస్థితులు అక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి అక్కడున్న రోగులందరిలో కూడా ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు దేవదూత వచ్చి నీళ్లు కదిలిస్తుందా, ఎప్పుడు అందులోకి వెళ్ళి దూకి బాగుపడదామని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. అలా చూసినప్పుడు మొదటి వ్యక్తి వెళ్ళి దూకినప్పుడు ఆ వ్యక్తికి స్వస్థత కలుగుతుంది. మిగతా వాళ్ళు మళ్ళీ వెనక్కి రావాలి, మళ్ళీ ఇంకో రోజు కోసం కనిపెట్టుకోండాలి. ఆ స్థలంలో పాపం ఒక పెద్ద ఆయన ఉన్నాడండి, పక్షవాతంతో బాధపడుతున్నాడు. 38 సంవత్సరాల నుంచి ఉన్నాడంటండి అక్కడ. ఎన్ని సంవత్సరాలు? ఆలోచన చేయండి ఒకసారి. ఆ నీళ్ళల్లోకి అందరికంటే ముందుగా వెళ్ళి దూకాలని చెప్పేసి ఒక రోజు కాదండి, 2 రోజులు కాదు, 38 సంవత్సరాలు ఎదురు చూశాడండి. మీలో ఉన్నారండి అలాంటి వాళ్ళు? ఏదో ఒక రోజు నేను ఆ నీళ్ళలో దూకపోతానా, ఏదో ఒక రోజు నేను స్వస్థత పొందకపోతానని విశ్వాసంతో అతడు ఉన్నాడు. ఏదో ఒక రోజు జీవం కలిగిన దేవుడు నన్ను బాగు చేయకుండా ఉంటాడా, ఏదో ఒక రోజు నా కుటుంబంలో ఈ కార్యం చేయకుండా ఉంటాడని విశ్వాసంతో ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవునికి మహిమ కలుగును గాక. 38 సంవత్సరాల నుంచి కనిపెట్టుకొని ఉన్నాడు. ఒకానొక రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అతని దగ్గరికి వెళ్ళి, ఇదిగో అతడు అప్పటికే 38 సంవత్సరముల నుంచి పక్షవాతంతో బహుగా బాధపడుతున్నాడని చూచి, నీవు స్వస్థపడగోరుచున్నావా అని అడిగాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, 6వ వచనం చూస్తే, 5వ వచనం కాడి నుంచి, అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను. యేసు వాడు పడి ఉండుట చూచి వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగగా, దేవునికి స్తోత్రం కలుగును గాక. తనకున్న సమస్య ఏంటో తాను చెప్పుకున్నాడు. తర్వాత 8వ వచనం చూస్తే, యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడవమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచేను. హల్లెలూయా. కొడతారా గట్టిగా చప్పట్లు? ఎవరికండి ఆ చప్పట్లు? దేవునికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, నీళ్లను ద్రాక్షారసముగా మార్చి వివాహ వేడుకలు కొరత లేకుండా చేశాడు. మొదటిది. రెండవది, చెడిపోయినటువంటి ఒక జీవితాన్ని తన నోటి మాట ద్వారా బాగు చేసి 10 మందికి సాక్షిగా నిలబెట్టాడు. మూడవది, ఒక రోగిని, అప్పటికే 38 సంవత్సరాల నుంచి రోగంతో బాధపడుతున్న వ్యక్తిని తన నోటి మాట ద్వారాగా స్వస్థపరిచి విడుదల కలుగజేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి ఆ చెట్టు మీలో ఎంతమందికి కావాలి? ఆ చెట్టు నాకు కావాలి అండి అన్న వాళ్ళు యూట్యూబ్లో వీక్షిస్తున్న వాళ్ళు కూడా ఈ చెట్టు మాకు కావాలి అంటే ఎవరు ఆ చెట్టు? ప్రభు అయిన యేసుక్రీస్తు. రండి మోకరించుదాం, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, ఈ రాత్రి కాల సమయంలో నీ సేవకుని నిలబెట్టుకొని నాతో మాతో మా అందరితో సూటిగా తేటగా మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇశ్రాయేలు ప్రజల ప్రయాణములో ఎదురైనటువంటి మరొక సంఘటన, షూరు అరణ్యములో మారా అనే ప్రాంతములో చేదైన నీళ్లు త్రాగలేక వారు సనిగారు. వారికి ఆ నీళ్లు మధురముగా మార్చడానికి నీ సేవకునికి ఒక చెట్టు చూపించావు. ఆ చెట్టు ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యముగా ఉన్నదని నీ లేఖనముల ద్వారా మేము నేర్చుకున్నాం. కనాను వివాహములో కొరత ఏర్పడినప్పుడు, నింద అవమానములు ఏర్పడే పరిస్థితి వచ్చినప్పుడు నీళ్లను రసముగా మార్చి ఆ వివాహములో ఏది కొరత లేకుండా అవమానం లేకుండా జరిగించావు. సమరయ స్త్రీ జీవితంలో చేదైనటువంటి జీవితాన్ని, ఆమె చేదైనటువంటి బ్రతుకును కలిగి ఉన్నప్పుడు ఆమె జీవితంలో నీవు ప్రవేశించి ఆమె జీవితాన్ని మధురముగా మార్చావు. ఇక అక్కడ నుంచి ఆ బిడ్డ పాపం చేయకుండా పరిశుద్ధముగా నీ సాక్షిగా జీవించింది. దేవా, బెతెస్దా అనేటువంటి కోనేటిలో 38 సంవత్సరాల నుంచి రోగముతో బాధపడుతున్న వ్యక్తిని నీ నోటి మాట ద్వారాగా స్వస్థపరిచావు తండ్రి. యేసయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యాన్ని మేము మరచిపోక అనుదినము కూడా ధ్యానము చేసి మా జీవితాలు కూడా మధురముగా చేసుకోవటానికి, మా కుటుంబంలో మా జీవితంలో ఉన్న కొరత తొలగిపోవటానికి, మా జీవితాల్లో ఉన్న పాపిష్టి క్రియలు తొలగిపోవటానికి, మా శరీరానికి ఉన్నటువంటి రోగాలు తొలగిపోవటానికి నిన్ను ఆశ్రయించి నీ ద్వారా ఈ మేలు పొందుకోవడానికి మమ్మలను యోగ్యులుగా అర్హులుగా చేయమని, వీక్షిస్తున్నటువంటి వారిని కూడా దీవించి బలపరచమని, ఈ రాత్రి ఈ మాటలు దూరం నుండి వింటున్న వారిని కూడా దర్శించి సహాయము చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి.